తిరుమలలో నూతనంగా నిర్మించిన అతిపెద్ద వసతి సముదాయం భక్తులకు అందుబాటులోకి వచ్చింది. PAC 5గా వ్యవహరించే వెంకటాద్రి నిలయాన్ని సెప్టెంబర్లో జరిగిన శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భారత ఉపరాష్ట్రపతి శ్రీ రాధాకృష్ణన్ ప్రారంభించారు. తిరుమలలో ప్రస్తుతం 45 నుండి 50 వేల మంది భక్తులకు మాత్రమే వసతి సౌకర్యం ఉండగా, 2018లో PAC 5ను నిర్మించాలని టీటీడీ బోర్డు నిర్ణయించింది. ఇందులో భాగంగా సుమారు 102 కోట్ల రూపాయల వ్యయంతో 2,69,617 చదరపు అడుగుల విస్తీర్ణంతో 5 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. మొత్తం 16 డార్మెటరీ హాళ్లు ఉండగా, ఇందులో 2,500 మంది భక్తులకు వసతి కల్పించవచ్చు. భక్తుల సౌకర్యార్థం 216 టాయిలెట్లు, 216 స్నానపు గదులు, 2,500 లాకర్లను ఏర్పాటు చేశారు. మినీ కళ్యాణకట్ట, ఉచిత అన్నప్రసాద కేంద్రం కూడా భక్తులకు అందుబాటులో ఉన్నాయి. భక్తుల దాహార్తిని తీర్చడానికి ప్రతి అంతస్తులో 2 RO water filter ప్లాంట్లను ఏర్పాటు చేశారు. ఆర్టీసీ బస్టాండ్కు అతి సమీపంలో ఉండడంతో వెంకటాద్రి నిలయానికి భక్తులు సులభంగా చేరుకోవచ్చు.